హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 25,000 కోట్ల పెండింగ్ బకాయిలు చెల్లింపులు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలన్నీ కూడా 25,000 కోట్ల రూపాయల వరకు కూడా ఉన్నట్టు అధికారికంగా సమాచారం రావటం జరిగిందండి. అయితే ఈ బకాయిలన్నింటిలో కూడా ఇప్పుడు ప్రస్తుతం కొన్ని బకాయిలు అయితే జమ అవుతున్నాయి ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి. పిఎఫ్ కానీ, పిఎఫ్ కాదు జిఐఎస్, అదేవిధంగా ఏపీజిఎల్ఐ, మెడికల్ బిల్లులు, ఎస్ఎల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇవన్నీ కూడా కొంత అంటే 1,00,000 రూపాయల లోపు ఉన్న అమౌంట్లు అయితే ఇప్పుడు క్రెడిట్ అవుతున్నాయండి. ఇక పెద్ద పెద్ద అమౌంట్లు అయితే ఇంకా ఎవరికి కూడా ఇంతవరకు క్రెడిట్ కాలేదు. ఇక జిఏ బకాయిలు, డిఏ బకాయిలు కానీ, డిఆర్ బకాయిలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు కానీ ఉద్యోగులకి కానీ ఎక్కడా కూడా జమ అయినట్టు మనకైతే సమాచారం లేదండి. ఇప్పుడు మెడికల్ బిల్లులు, జిఐఎస్ ఇవి అయితే, మెడికల్ ఎన్హాన్స్మెంట్ ఇవి అయితే జమ అవుతున్నాయి. కానీ ఈ పెద్ద పెద్ద అమౌంట్లు అయితే ఇంతవరకు అయితే జమ కాలేదండి. ప్రభుత్వం 25,000 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు అయితే ఇవ్వాల్సి ఉందండి. వాటిని షెడ్యూల్ ప్రకారం విడుదల చేస్తామని అయితే, అంటే విడతల ప్రకారం అమౌంట్ జమ చేస్తాము ఉద్యోగులకు సంబంధించి అని అయితే చెబుతున్నారండి. అయితే వీటికి సంబంధించిన షెడ్యూల్ని ఇంకా రూపొందించలేదండి. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించుకున్న తర్వాత, సీఎం స్వయంగా చర్చించిన తర్వాత ఈ బకాయిలకు సంబంధించి ఏ బకాయిలు ఎప్పుడు ఏ విధంగా జమ చేయాలి అన్న షెడ్యూల్ని అయితే చర్చించిన తర్వాత నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఇక పిఆర్సీకి సంబంధించి, ఐఆర్కి సంబంధించి కూడా ఈ సమావేశంలోనే చర్చించే అంశ అంటే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. చాలామంది దసరా కానుకగా ఈ యొక్క ఐఆర్ కానీ 12వ పిఆర్సీ కానీ అప్డేట్ ఏమైనా వస్తుందని అయితే ఎదురు చూస్తున్నారండి. బహుశా ఖచ్చితంగా వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఐఆర్ ప్రకటిస్తామని. ఇంకా ఐఆర్ ప్రకటించడానికి కూడా సమయం అయితే మించిపోతుందండి. 12వ పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయడం, ఐఆర్ను ప్రకటించడం రెండు విషయాలు కూడా ఒకసారి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ఈ నెలాఖరులో వీటన్నిటికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.